Hi everyone, welcome back to our channel Manasavlogstelugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అనమాట. మీకు ఆల్రెడీ ముందు వీడియోలో అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను కదండి. ఇంకా ఆ రోజు సాయంత్రం వచ్చేసి నేను చింతలూరు అయితే వెళ్తున్నాను. మీకు ఆల్రెడీ ఉగాది రోజునైతే చెప్పాను కదా, చింతలూరు నూకాంబిక దేవి అమ్మవారు జాతర అయితే జరుగుతుంది, అక్కడికి వెళ్ళి పిల్లలకైతే కాగడాలు అయితే వేస్తామని చెప్పేసి అన్నాను కదండి. ఊరు రాగానే ఇంకా అక్కడికైతే అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. అయితే నేను మా చెల్లి ఇంకా పిల్లలిద్దరూ ఖుషిని అయితే తీసుకుని వెళ్తున్నామండి. మా అమ్మ అయితే రావట్లేదు, ఇంకా నిషిక చిన్నపిల్ల కాబట్టి ఇంకా నిషికనైతే ఇంటికాడ వదిలేసి మేమైతే వెళ్తున్నాం అనమాట. మళ్ళీ రేపు పొద్దుట వచ్చేసి అమాస్ అంటే అండి, అంటే నేను తీసినప్పుడు అమాస్ అనమాట. సో నెక్స్ట్ ఏంటంటే హోమం చేస్తారంట, సండే ఖాళీ ఉండదు, ఇంక ఈ రోజే వెళ్ళండి అని చెప్పేసి అన్నారు. ఇంక అందుకే ఈ రోజు వెళ్తున్నాము. ఈ రోజు వెళ్తున్నందుకు చాలా బెటర్ అనిపించింది, ఎందుకంటే నెక్స్ట్ ఇంక అస్సలు ఖాళీ లేకపోదును. సో ఇంక ఈ రోజు కూడా చాలానే జనం ఉన్నారండి. ఇంక మేమైతే స్టార్ట్ అయిపోయాము. వీడియో చూసే ముందు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి, ఎందుకంటే నేను ఊరు వచ్చాను కాబట్టి ఇక్కడ అంతా మీతో షేర్ చేసుకుంటాను. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి, లైక్ చేస్తే కొంతమందికి మన వీడియో అయితే షేర్ అవుతుంది.
తీసాను తీసాను. చేయరాకుండా తీసావా? ఖుషి ఇలా చూడు, వదిలేరా.
సో చూసి ఎలా ఉన్నదన్నది తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. సో ఇప్పుడైతే ఇంకోని ముగ్గురిని అయితే చూపించలేదు కదా, ఇప్పుడు చూపిస్తున్నాను.
పద
అయితే ఫస్ట్ ఇంకా సెంటర్కి అయితే వచ్చేసాము. ఇంకా రాగానే ఆటో ఎక్కండి అని చెప్పేసి అన్నారు. అయితే ఇలాంటి ఆటోస్ ఎక్కితే ఏంటంటే ఆటో ఫుల్ అయ్యేదాకా కూడా తీసుకెళ్ళరు. మేము ముందే అడిగాము తీసుకెళ్తారా అని అడిగితే తీసుకెళ్ళిపోతాం ఎక్కండి అన్నారు. సో మా దగ్గరికి వచ్చిన ఆటో కూడా వదిలేసుకుని ఆటో అయితే ఎక్కామండి. ఇంక వాళ్ళు ఎంత సోపు అయినా కదులుతలేదనమాట. ఇంక అందుకే బస్సు వచ్చింది, ఇంక బస్సు అయితే ఎక్కేసాము.
కూర్చో.
ఆ ఊరు వచ్చేసి జొన్నాడండి. సో ఇప్పుడైతే మేము చింతలూరు వెళ్ళడానికి మండపేట సైడ్ అయితే వెళ్ళాలన్నమాట. అంటే మండపేట వెళ్ళక్కర్లేదు, ఇంకా ఎదరే చింతలూరు. సో మా ఊరు దాటిన తర్వాత ఏంటంటే ఆలమూరు అని వస్తుంది అనమాట. ఇక్కడైతే ఇటుకల బట్టీలు ఉంటాయి. అంటే ఇటుకలు రెడీ చేసి అవి కాల్చి అన్నీ ఇక్కడే చేస్తారనమాట. ఇప్పుడైతే చింతలూరు అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి సెంటర్ నుంచి లాన్ గంట నడిచి వెళ్ళాలన్నమాట.
స్నానం చేస్తున్నాయి మమ్మీ. తాగుతున్నాయి బాటిల్. అదే
అరే
గడ్డి పోతున్నా చూడు, అదిగో తాత.
తాత స్మైల్.
తమిళ కాదమ్మా telugu.
మేబీ ఒక 4 కిలోమీటర్స్ 5 కిలోమీటర్స్ ఉంటుందేమో అనుకుంటున్నాను, నాకు అంత క్లియర్గా తెలియదు కానీ. సో లాన్కి అయితే చాలా దూరం నడిచి వెళ్ళాలి.
ఆ తీర్థం అంటే ఉగాది స్టార్ట్ అయిన కాడి నుంచి ఏంటంటే ఆటోలు కట్టి ఇవన్నీ అంత మాట తిరుగుతూనే ఉంటాయండి. ఇంక ఈ రోజుతో లాస్ట్ కాబట్టి, ఇంక లాస్ట్ డే వచ్చాం కాబట్టి ఇంక లోనికైతే ఆటోస్ అయితే ఏమీ రావట్లేదు. ఇంక అక్కడి నుంచి అయితే నడుచుకుంటూ వచ్చాం లోనికైతేని. ఇంకా రాగానే ఇక్కడైతే షాప్స్ అయితే అన్నీ ఉంటాయండి. ఇంకా మనకి కాగడాలు వేస్తాం కాబట్టి మనకి చివరి నుంచి అందరూ అడుగుతారనమాట, కాగడాలు వేస్తారా, మా దగ్గర వేయించుకోండి, మా దగ్గర తీసుకోండి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. మేము రాగానే ఒక ఆయన అయితే వచ్చాడనమాట, ఒక అబ్బాయి. సో ఆయన అయితే అడిగారు, మిమ్మల్ని గుడి దగ్గర కలుస్తాను, అక్కడికి వచ్చేయండి అని చెప్పేసి అన్నారనమాట. ఇంక దారిలో ఇంక చీరలు అయితే ఉన్నాయి. ఇంకా అమ్మవారికి చీర, జాకెట్టు, పువ్వులు ఇవన్నీ పెడతాం కదా, సో అవన్నీ తీసుకుంటున్నాను. చీర అయితే తీయేసుకున్నానండి. ఇంకా కొబ్బరికాయ, జాకెట్ ముక్క, ఆ గాజులు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకోవాలన్నమాట. ఇంకొన్ని ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఇంక ఎంట్రన్స్లోనే ఇవన్నీ తీసుకుంటున్నాము.
అర డజను, డజన్.
డజన్ ఎంత అండి?
పెట్టించారు, పెట్టించా.
అమ్మవారిని అయితే చూపిస్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, వాళ్ళు తెలియకుండా తీసానమాట అమ్మవారిని అయితేని. ఇంకోండి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. మనకి గుడి ఎదురుకుండా ఏంటంటే కాగడాలు అయితే వేస్తామన్నమాట. సో ఎదురు నడుస్తున్నా చూడండి, green colour white colour T shirt వేసుకుని ఆ అబ్బాయి అయితే మమ్మల్ని అక్కడి నుంచి తీసుకుని వస్తున్నాడు. ఇంకా అందరూ కాగడాలు వేస్తున్నారు. లాస్ట్ డే అయినా సరే జనం అయితే చాలానే ఎక్కువ ఉన్నారండి. అసలు గుళ్ళోనే అసలు ఖాళీ లేదనమాట. లైన్స్లో చాలాసేపు అయితే వెయిట్ చేసాము మేమైతేని.
చేయించు.
అండి పిల్లలకైతే కాగడాలు అయితే వేస్తున్నాను. ఇది సెట్ వచ్చేసి 20 రూపీస్ అయితే తీసుకున్నారనమాట. మనకు ఒక కర్రకి ఒక క్లాత్ అయితే చుడతారనమాట. దానికి ఆయిల్ కానీ మరి ఏమన్నా అప్లై చేస్తారేమో. సో ఇలా అంటించుకొని అలా వెలిగిపోతూ ఉంటుంది. ఇలా కాగడాలు తీసే ముందు ఫస్ట్ అయితే దిష్టి తీస్తారు. అయితే మా చిన్నప్పుడు అయితే లాస్ట్ అంతా అయిపోయిన తర్వాత, అంటే కర్రకున్న క్లాత్ అంతా కాలిపోయిన తర్వాత దాంతో అయితే దిష్టి తీసేవారండి. దిష్టి తీసి అప్పుడు బొట్టు అయితే పెట్టేవారు అనమాట. కానీ ఇక్కడ ఏంటంటే ఫస్టే కర్రతో దిష్టి తీసేసి తర్వాత లాస్ట్ అది వెలుగుతూనే ఉన్నది, దాన్ని తీసేసి బొట్టు అయితే పెట్టేసింది ఆవిడ. సో ఇలా అయితే పిల్లలకైతే కాడాలు వేసేసాము. తర్వాత వచ్చేసి కళ్ళు అయితే దిష్టి తీస్తామండి, కోడి పిల్లలు కళ్ళు అనమాట. సో ఇట్లతో అయితే పిల్లలకైతే దిష్టి అయితే తీస్తారు. ఈ temple కి వచ్చిన వాళ్ళు పిల్లలకి కంపల్సరీగా ఇవైతే ఖచ్చితంగా వేయిస్తారండి. అప్పుడు పుట్టిన పిల్లలకు కూడా ఇలాగే చేస్తారనమాట. 20 డేస్ అయిపోయిందంటే ఇంకా తర్వాత temple తీసుకొచ్చి చేస్తారు. సో చిన్న పిల్లల కానించి పెళ్ళి అయ్యే వరకు కూడా ఇలాగే చేస్తారనమాట పిల్లలకైతే. ఇంక పెళ్ళైన తర్వాత అయితే చెయ్యరు. ఇంకోని ఫస్ట్ అయితే కోడి పిల్లల్ని దిష్టి తీసి ఈ విధంగా బొట్టు అయితే పెట్టేశారు. తర్వాత ఒక కుండతోటి దిష్టి అయితే తీస్తారనమాట. అంటే కుండలోని కొల్లు అయితే ఉంటుంది, కాకపోతే కొల్లు అంటారు కానీ దాని నిండా ఎక్కువ నీళ్ళే ఉంటాయి అనమాట. పిల్లలకైతే కుండలో వేసి ఈ విధంగా దిష్టి అయితే తీస్తున్నారు. అంటే దీని టికెట్ వచ్చేసి 100 రూపీస్ అయితే తీసుకున్నారనమాట ఈ రెండాటికి. ఇంకా పిల్లలిద్దరికి అయితే ఇలాగే ఇంకా కొల్లు దిష్టి అయితే తీయించేసి ఇంకా అక్కడి నుంచి అయితే temple కి అయితే వెళ్తాము.
ఏమండి, దయచేసి లోపల భక్తులతో వాగ్వివాదం చేయకండి. భక్తులు కూడా ఆలయ సిబ్బందికి సహకరించి సింగిల్ లైన్ మెయింటైన్ చేస్తూ తొందరగా దర్శనం చేసుకుని బయటకు రావాలండి.
అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. దర్శనం టికెట్ వచ్చేసి 20 రూపీస్ అయితే తీసుకున్నారు. అంటే ఈచ్ పర్సన్కి 10 రూపీస్ అనమాట. ఇంకా మా చెల్లి నేను ఉన్నాం కాబట్టి ఇద్దరికి 20 రూపీస్ అయితే అయ్యిందండి. ఇదివరకు ఇంత లైన్ ఉండేది కాదనమాట. అలాగా అంత మాట ఇంకా లైన్ కదులుతూనే ఉండేది. కానీ ఇక్కడైతే కొంతమందిని పంపుతున్నారు, కొంతమందిని ఆపుతున్నారు. సో అలా చాలా టైం అయితే పట్టేసింది ఈ లైన్లోనే. అయితే అమ్మవారిని అయితే చూపిస్తానండి. ఆవిడ తీయనివ్వలేదు కానీ ఆవిడ చూడకుండా ఏదో చిన్న క్లిప్ అయితే తీసానమాట. అదే కొంచెం స్లో మోషన్లో పెట్టాను, ఎందుకంటే ఎక్కువ సేపు తీయలేదు కాబట్టి. సో అమ్మవారిని అయితే చూసారు కదండి. సో అమ్మవారికి దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా అక్కడి నుంచి బయటకు అయితే వచ్చాము. ఈరోజు ఉపవాసం అని చెప్పాను కదా, సాటర్డే. సో ఇంక మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు. నాకైతే బాడీ అంతా షేక్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే చాలాసేపు లైన్లో ఉన్నాము. దాని తగ్గట్టు ఏంటంటే కాసేపు ఖుషిని మా చెల్లి ఎత్తుకుంది, కాసేపు నేను ఎత్తుకున్నాను అనమాట. సో అలాగే ఏంటంటే చెయ్యి అంతా చాలా షేక్ అయిపోతుంది అనమాట. సో ఇంక అందుకే ఇంక ఫాస్ట్గా ఇంకా ప్రసాదం అయితే తీసుకున్నాము. ఇంకా మా అబ్బాయి అయితే లడ్డు తీసుకున్నాడు, మేమైతే పులిహోర తీసుకున్నాము. మా అబ్బాయి ఏంటి ఇక్కడ లడ్డు తీసుకున్నాడు అనమాట. లడ్డు తీసుకుని సగం కట్టేసి సగం మూట కట్టేస్తున్నాడు. ఎందుకు కడుతున్నావురా మూట అంటేనే అమ్మమ్మ పట్టుకెళ్తానని చెప్పేసి అంటున్నాడు. మేమైతే అక్కడే తినేసాము. అంటే మాకు బాగా ఆకలిగా ఉన్నదనమాట, ఇంక అక్కడే తినేసాం. కానీ మా అబ్బాయి అయితే ఒక అంటుపండు అలాగే ఒక లడ్డు కూడా రెండు కలిపి మూట కట్టి ఉంచాడు. ఎందుకురా అని అంటే అమ్మమ్మ పట్టుకెళ్తాను, అమ్మమ్మ తింటుందని చెప్పేసి అంటాడనమాట. విరాజ్కి అయితే వాళ్ళ నాన్నమ్మ కన్నా వాళ్ళ అమ్మమ్మ అంటే బాగా ఇష్టం అనమాట. విన్నుకి ఏంటంటే వాళ్ళ అమ్మమ్మ కన్నా వాళ్ళ నాని అంటే బాగా ఇష్టం అనమాట. సో ఇద్దరులో ఎవరు ఇష్టం అంటే నాని ఇష్టం అని చెప్తుంది విన్ను. విరాజ్ని అడిగితే మాత్రం అమ్మమ్మ ఇష్టం అని చెప్తాడు అనమాట. సో అలా అయితే ఉంటారండి ఇద్దరుని.
జన రద్దీ కారణంగా ప్రతి భక్తులు కూడా దయచేసి సహకరించాలండి.
ఏంటి
వెనకాల చంటి పిల్లలు ఉన్నారు కనుక ప్రతి భక్తులు సహకరించాలి దయచేసి.
ఓయ్ ఓయ్ ఇటు. ఊర్లో కొంతమంది అయితే ఇంట్లోకి ఏమైనా సామాన్లు కావాలంటే చింతలూరు తీర్థంలో కొనుక్కుందాము, అందులో బాగుంటాయి అంటారు. ఎందుకంటేని ఇంకోండి ఇలా ఐరన్ సామాన్లు అన్నీ వస్తాయన్నమాట. ఇక్కడ ఏంటంటే కొంచాలు, మూకుట్లు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఎక్కువ ఇక్కడే కొంటారనమాట. చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇన్ని రోజులైంది కానీ ఇంకా షాప్స్ అయితే చాలానే ఉన్నాయండి. నేనైతే ఉండవేమో అనుకున్నాను కానీ చాలానే ఉన్నాయి. జాయింట్ వీల్ ఉన్నాయి, ఇంకా బ్రేక్ డ్యాన్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇంకా వరుసెట్ అలా చూసుకుంటా వెళ్ళాను. నేనైతే ఈ జాడీలు తీసుకుందాం అనుకున్నానండి. అవి చూడండి, మనకి పాతకాలం జాడీలు ఉంటాయి కదా, అవైతే తీసుకుందాం అనుకున్నాను కానీ అక్కడ బేరం అయితే కుదరలేదనమాట. 3 జాడీలు 100 రూపాయలకి ఇస్తానన్నాడు, 4 ఇమ్మన్నాను, ఇవ్వనన్నాడు. నేను తీసుకునే పొలం అయితే తీయేసుకుందాను కానీ అంత ఇంట్రెస్ట్ లేదు. వాడు ఇస్తే మాత్రం తీసుకుందాం అనుకున్నాను కానీ ఇవ్వలేదని వదిలేశాను. ఇంకా తర్వాత ఇక్కడ బఠానీ అయితే చేస్తున్నారండి. చాలా రోజులైంది బఠానీ తినని చెప్పేసి ఇంక మా చెల్లి అయితే బఠానీ తీసుకుంది. ఇంకా తర్వాత నేనైతే నిమిషోడ అయితే తీసుకున్నాను అనమాట. బాగా దావత అనిపించింది, ఇంక అందుకే నిమిషోడ తీసుకున్నాను. ఫస్ట్ అయితే అవన్నీ తినేసి అప్పుడు ప్రశాంతంగా అదంతా తిరిగాము. అంటే అంత ఎక్కువ సోపు ఏమీ లేము, ఎందుకంటే మేమే వచ్చాం కదా, ఇంక త్వరగా వెళ్ళిపోవాలని చెప్పేసి ఇంకా ఆ temple లోనే కొంచెం లేట్ అయిపోయింది అనమాట. ఇంకా అక్కడ నుంచి బయటకు వచ్చి ఒకసారి అలా రౌండ్ వేసాం మొత్తముని. సో రౌండ్ వేసి అక్కడ బఠానీ చాట్ తీసుకుని ఇంక తినేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. అయితే ఇంక వెళ్ళే దారిలో మాకు ఈ దండలు అయితే కనిపించినాయండి. ఇప్పుడు మంచి ట్రెండ్లు అయితే ఉన్నాయి కదా ఈ దండలన్నీని. సో చూసాము, అన్నీ 150, 200, 300 అలా అయితే చెప్తున్నారు. మాకు ఒక చిన్న చైన్ అయితే నచ్చిందండి, 150 అయితే చెప్పారనమాట. అది మీకు ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. అసలు బేరాలే లేవు, మొత్తం అంతా ఫిక్స్డ్ రేట్ అనమాట. మీరు కావాలంటే తీసుకోండి, లేకపోతే మానండి అని చెప్తున్నారనమాట ప్రతి ఒక్కరు కూడా. అయితే మట్టి దాకలు అయితే భలే ఉన్నాయండి, దానికి మూతలు కూడా వచ్చినాయి అనమాట. చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి. సో అలా అయితే చూసాము. అయితేనండి మా చిన్నప్పుడు ఏ తీర్థానికి వెళ్ళినా సరే ఖచ్చితంగా జీళ్ళు అయితే కొనుక్కునే వాళ్ళం అనమాట. అది కూడా సాగి జీళ్ళు ఉంటాయి చూడండి, అది బాగా ఇష్టం తినేవాళ్ళము. మెత్తగా ఉన్న జీళ్ళు ఏంటంటే ఊరుకూరుకునే కరిగిపోతూ ఉంటాయి. సాగి జీళ్ళు అంటే మాత్రం భలే ఉంటాయి అనమాట. సో ఇప్పుడైతే అవి ఏమీ తినట్లేదు. సో జీళ్ళుని ఇంకా ఖర్జూరం అయితే ఉన్నది కానీ అలా చూసాము. తర్వాత ఇక్కడ తాంబేల్స్ ఇంకా మనకి రాగి ఉంగరాలు ఉంటాయి కదండి, అవి కూడా ఉన్నాయి. ఇంకా అలా చూసుకుంటే ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇప్పుడు పిల్లలకి ఏమేమి తీసుకున్నానో చూపిస్తానండి. మా అబ్బాయి అయితే ట్రైన్ కావాలన్నాడు, ఇంకా ట్రైన్ అయితే తీసుకున్నాను. 100 రూపీస్ అంట. ఇంక విన్ను ఏమో కిచెన్ సెట్స్ అయితే తీసుకున్నది, ఇది కూడా 100 రూపీస్ అయితే తీసుకున్నారు.
ఖుషి ఏమో తీయేసుకుంటుంది, విన్ను ఏమో ఇవ్వనంటుంది. సో అలా అయితే వాళ్ళు ఇద్దరు అవదాలు వేసుకుంటా ఉన్నారండి. రాగానే తెచ్చిన బొమ్మలన్నీ ఓపెన్ చేసి ఇంకా ఆడుతూ ఉన్నారండి. నేను ఎప్పుడెప్పుడు వెళ్దామా అనుకున్న చింతలూరు తీర్థం అయితే ఫైనల్గా వెళ్ళొచ్చేసాను అనమాట. సో నేను ఒక చిన్న చైన్ తీసుకున్నానని చెప్పేసి అన్నాను కదండి, చిన్న నక్లీస్ అనమాట ఇది. సో ఇదిగోండి ఇదేనమాట. 150 రూపీస్ అయితే తీసుకున్నారు. మనకి డ్రెస్సుల మీద ఇంకా శారీస్ మీద పెట్టుకుంటే బాగుంటుంది అనిపించింది. అయితే ఇక్కడ చివరి చూడండి, ఒక పూస అయితే లేదు, అక్కడ చూసుకోలేదు మేము. దానికి ఏదో ఒకటి సెట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇవండి చింతలూరు తీర్థంలో తీసుకున్న అయితేనే. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye.